ఏపీ పాలనలో భాగంగా పవర్ స్టార్ ప్రతిరోజు వార్తల్లో కనిపిస్తూనే ఉన్నారు. ఎక్కడో చోట ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నారు. అయితే అదంతా ఇవ్వని కిక్ ఇప్పుడు ఒక్క ఫోటో ఇస్తోంది పవన్ ఆర్మీకి. త్వరగా వచ్చేయండి బాస్ అంటూ ఆనందాన్ని పంచుకుంటున్నారు. ఆ మధ్య మేనల్లుడితో కలిసి బ్రో మూవీతో పలకరించారు పవర్ స్టార్. ఆ తర్వాత ఆయన పూర్తిగా ప్రజల్లోనే ఉన్నారు. మేకప్ వేసుకునే సమయం లేకపోయింది. ఇన్నాళ్లకు మళ్లీ సెట్లోకి అడుగుపెట్టడానికి కాల్ షీట్లు సర్దుతున్నారు. హరిహర వీరమల్లు టీం లేటెస్ట్ గా పవర్ స్టార్ ని కలిసింది. తుఫాన్ ముందు ప్రశాంతత అంటూ ఆ పిక్స్ ని రిలీజ్ చేసింది. అతి త్వరలోనే స్కెడ్యూల్ స్టార్ట్ చేస్తామని చెప్పేశారు మేకర్స్. ఆల్రెడీ విజయవాడలో హరిహర వీరమల్లు సినిమా కోసం సెట్స్ వేశారు. అక్కడే భారీ యుద్ధ సన్నివేశాలు చిత్రీకరించడానికి సన్నాహాలు చేస్తున్నారు. దాదాపు 400-500 మంది ఫైటర్లు, జూనియర్ ఆర్టిస్టులతో అత్యంత భారీగా తెరకెక్కే దృశ్యాలు ఫ్యాన్స్ కి కన్నుల పండుగ్గా మారనున్నాయి. పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో శక్తివంతమైన యోధుడిగా కనిపిస్తారు. ఈ సినిమా తర్వాత ఓజీ గురించి ఆలోచించడానికి సిద్ధమవుతున్నారు పవర్ స్టార్. ముందంటూ ఒకటి మొదలైతే ఆ వెనకే అన్నీ గాడిలో పడతాయని హ్యాపీగా కనిపిస్తున్నారు ఫ్యాన్స్.